బిస్మిల్లాహ్ రహమాన్ రహీం. ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో కొన్ని హదీసుల గురించి తెలుసుకుందాం. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: మగవారు బంగారం పట్టు వస్త్రాలు ధరించరాదని, వెండి పాత్రల్లో ఎవరూ తినడం త్రాగటం చేయరాదని ఆదేశించారు. మగవారు బంగారం పట్టు వస్త్రాలు ధరిస్తే, వెండి పాత్రల్లో తినడం త్రాగడం చేస్తే వారిలో గర్వం పెరుగుతుంది. గర్విష్టి స్వర్గంలో ప్రవేశించడు. ఇందుమూలంగానే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు మగవారిని బంగారం పట్టు వస్త్రాలు ధరించరాదని, వెండి పాత్రల్లో ఎవరూ తినడం త్రాగటం చేయరాదని ఆదేశించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రతి ఆదేశం వెనుక మనిషి మేలు దాగి ఉంటుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: పిసినారితనానికి దూరంగా ఉండండి. పిసినారితనమే మీకు పూర్వం గతించిన సమాజాన్ని సర్వనాశనం చేసింది. పిసినారితనంతో మనిషి ఎంత ధనం కూడపెట్టినా అది అతని మృత్యువును ఆపలేదు, అతని వెంటనూ వెళ్ళలేదు. కనుక పిసినారితనం వదిలి దానధర్మాలు చేస్తూ ఉండాలి. ఆ దానధర్మాల పుణ్యమే అతని వెంట వస్తుంది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: తన ప్రత్యర్థిని కుస్తీలో ఓడించిన వాడు నిజమైన బలవంతుడు కాదు. ఎంత కోపం వచ్చినా తన కోపాన్ని నిగ్రహించుకున్నవాడే నిజానికి బలవంతుడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: అడుక్కు తినడం కన్నా అడవి నుండి కట్టెల మోపు మోసుకొచ్చి అమ్ముకొని తినడం ఎంతో మేలు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం: పీడితుని ఆర్తనాదానికి అల్లాహకు మధ్య ఎలాంటి అడ్డుతెర లేదు. దీని అర్థం పీడితుని ఆర్తనాదం అల్లాహ్ వద్దకు డైరెక్ట్గా చేరుతుంది, మధ్యలో ఎక్కడా ఆగదు అని అర్థం. పీడితుని ఆర్తనాదానికి భయపడండి అని వేరే హదీసులో చెప్పటం జరిగింది. ముహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించారు: ప్రజల పట్ల కఠినంగా వ్యవహరించే పాలకులు అతి నీచులు. మంచివారు ఎవరు ప్రజల పట్ల కఠినంగా వ్యవహరించరు కదా. కఠినంగా వ్యవహరిస్తున్నారు అంటే వారు మంచి పాలకులు కాదు అని అర్థం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించారు: అబద్ధాలు, అబద్ధపు సాక్ష్యాలు చెప్పటం మహాపాపాలు. అబద్ధాలు, అబద్ధపు సాక్ష్యాలు చెప్పటం వల్ల అమాయకులు, నిర్దోషులకు అన్యాయం జరుగుతుంది. కనుక ఇలా చెప్పటం మహాపాపం అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించారు. మీరు దానంగా తిరిగి ఇచ్చిన దానిని తీసుకోకండి. ప్రతి ముస్లిం తప్పనిసరిగా సదకా చేయాలి. సదకా చేయాలి అంటే మనం ధనవంతులై ఉండాల్సిన అవసరం లేదు. మన దగ్గర ఎంత ఉంటే అంతే సదకా చేయవచ్చు. ఒక్క రూపాయి అయినా సదకా చేయవచ్చు, ఒక్క రొట్టె ముక్క అయినా సదకా చేయవచ్చు, ఒక్క ఖర్జూరమైనా సదకా చేయవచ్చు.
సదఖా మనం ఎంత చేశామా అన్నది లెక్క కాదు, ఎంత మనసు పెట్టి సదఖా చేశామా అన్నది అల్లాహ్ చూస్తాడు. కనుక సదఖా తప్పక చేయండి. ఒక్కసారి సదఖా చేసి చూడండి, మనసుకు ఎంత ప్రశాంతత లభిస్తుందో. మొహమ్మద్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించారు, నిస్సందేహంగా నిజం చెప్పడం మనస్సును ప్రశాంతంగా ఉంచుతుంది, అబద్ధం మనసులో అలజడి రేపుతుంది. కనుక నిజం చెప్పే మనిషి ఎప్పుడూ ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటాడు. కానీ అబద్ధం చెప్పే వ్యక్తి టెన్షన్గా, భయం భయంగా, ఎప్పుడు తన అబద్ధం బయటపడుతుందో అన్న భయంతో భయపడుతూ జీవితం గడుపుతూ ఉంటాడు. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు Quran velugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.